అయిపోయింది. ఇక్కడ అయితే నమాజ్ రోజు వినిపిస్తుంది, 3 పూటలు వినిపిస్తుంది. గుర్తొచ్చినప్పటికల్లా ఇలా చేస్తాను, గుర్తు రాకపోతే ఏం లేదు. మా ట్యూషన్ సార్ దగ్గర అయితే, మా ట్యూషన్ సార్ అయితే కంపల్సరీ కూర్చోబెడతారు. నమాజ్ వచ్చిన ప్రతిసారి చదువు మధ్యలో ఆపిచ్చేసైనా నమాజ్ వచ్చినంతసేపు సైలెంట్గా కూర్చోబెట్టి నిలబెట్టించేవాళ్ళు అనమాట. సైలెంట్గా నమాజ్ అయిపోయేంత వరకు. మళ్ళీ గుళ్ళో గుడి గంటలు మోగినప్పుడు కూడా సైలెంట్గా ఉంచేవాళ్ళు. ఏంటంటే ట్యూషన్ అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ వస్తుంటారండి. అందరి దేవుళ్ళని నేను సమానంగా ఒక దేవుడు ఎక్కువ ఒక దేవుడు తక్కువ అని కాకుండా పిల్లల్లో అందరికీ సమాన భావం కలిగే విధంగా చేయించేవారు అనమాట. సో ఇట్లా నమాజ్ వస్తున్నప్పుడు సార్ కూడా నెత్తి మీద కర్చీఫ్ కట్టుకొని నమాజ్ వినేవాళ్ళు. ఆడవాళ్ళు కూడా, మా మేడం కూడా, మా సార్ వాళ్ళ వైఫ్ కూడా చీర కప్పుకునేవాళ్ళు. మేము కూడా ఏమన్నా కర్చీఫ్ ఉంటే కప్పుకునే వాళ్ళం, లేకపోతే లేదు. కాకపోతే తలకాయ కిందకే ఉంచి ఉండమనేవాళ్ళు. నమాజ్ అయిపోయేంత వరకు, సార్ చెప్పేంత వరకు తల ఎత్తేవాళ్ళం కాదనమాట. సో నాకు ఈ మధ్య తెలిసింది మా ట్యూషన్ సార్ చనిపోయారని. తను క్యాన్సర్ పేషెంట్. చాలా బాధ అనిపించింది. 6 మంత్స్ బ్యాక్ చనిపోయారంట. ఇప్పుడు నమాజ్ వచ్చేసరికి మా ట్యూషన్ సార్ గుర్తొచ్చారు. ఇట్లా నమాజ్ వచ్చినా, గుళ్ళో ప్రేయర్ వచ్చినా, ఏది వచ్చినా కానీ చదువు ఎంత ఇంపార్టెంటో మన దైవభక్తి కూడా అంత ఇంపార్టెంట్ అని చాలా బాగా చెప్పేవాళ్ళు. అలాంటి సార్లు అయితే చాలా రేర్ అండి. ఆయన దగ్గర చదివిన వాళ్ళైతే అందరు ఇంజనీరింగ్లు, డాక్టర్లు అయిన స్టూడెంట్లు ఉన్నారనమాట ఇప్పుడు.
ఆయన దగ్గర చదివిన వాళ్ళు చాలా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు. మరి నాకు అక్కడ దాకా పోదాం అనుకున్నానండి. కానీ ఇంకా విషయం తెలిసిన తర్వాత నాకు సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనిపించలేదు. సో చాలా బాధ అనిపించింది. 6 మంత్స్ బ్యాక్ చనిపోయారంట చంద్రశేఖర్ సార్ అని చెప్పేసి, ట్యూషన్ సార్ పేరు చంద్రశేఖర్ సార్ అనమాట. సో ఆయన చనిపోయిందన్న తర్వాత ఇక నాకు బాధ అనిపించింది. సో ఇప్పుడు నమాజ్ వచ్చేసరికి ఇప్పుడు నేను ఇలా వేసుకున్న మా సార్ కూడా అలా చేయించేవాళ్ళు కదా అని గుర్తొచ్చిందనమాట. సో అదనమాట. ఇంకా రేపు వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. ఇలా నవమి ఫ్రైడే రోజు ఆడపిల్లని అత్తగారింటికి పంపొద్దని అంటారు కదా, ఇంకా అందుకోసం వద్దన్నారు అనమాట. ఇన్ని రోజులు ఆయన ఇంకొక నైట్ ఆగితే పోయే వచ్చే నష్టం ఏముంది, స్కూల్ వాళ్ళకి నచ్చ చెప్పుకుందాంలే, సర్ది చెప్తాను అన్నట్టుగా అన్నానమాట. ఇంకా నైట్ అయితే బయలుదేరుతాము. మళ్ళీ పెద్ద అబ్బాయికి అయితే ఈ రోజు నుంచి హాస్టల్ స్టార్ట్, ఆల్రెడీ కాల్ చేశారంట, వెళ్ళాలి. అన్నీ సర్ది ఉంచుకున్నాను, తీరా వెళ్ళే మూమెంట్లో మళ్ళీ ఇదొకటి. ఏం చేస్తాం ఫ్రెండ్స్, వినాలి కదా, తప్పదు కదా. సో మాకు కూడా మా ఇంటికల్లా అయితే విజయవాడలో ఎక్కడ చర్చి లేదు, నమాజుది మసీదు లేదు, ఒక టెంపుల్ లేదు, అన్నిటికీ దూరం. మా కూకట్పల్లిలో కూడా నమాజ్ వినపడుతుంది, గుడి గంటలు వినపడతాయి, శివాలయం నుంచి అన్నీ వినపడతాయి. నేను దేవుడి దీపం పెట్టేటప్పుడు అవన్నీ వస్తాయి అన్నమాట. పనిలో పనిగా నేను చున్నీ కప్పేసుకొని ప్రేయర్ చేస్తాను. ఏ దేవుడు నాకు అందరూ ఒకటే, కులం మత భేదం అనేది లేనే లేదు. నేను చర్చిలో ప్రేయర్ చేస్తాను, మసీదులో ప్రతి రంజాన్కి కొబ్బరికాయ కొడతాను, ఎవ్రీ ఇయర్ కూడా కొడతాను. ఇంకా విజయవాడ వచ్చిన తర్వాత మానేసిన అండి, కరోనా టైంలో కూడా మానేయాల్సి వచ్చింది. సో ఎవ్రీ రంజాన్కి అయితే కంపల్సరీ టెంకాయ కొడతా మసీదులో. అక్కడ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, హిందువులు వచ్చి మాకు మసీదులో కొబ్బరికాయ కొడతారు. ఒక 2 కొబ్బరి చిప్పలు మాకే ఇచ్చి పంపుతారు, వృధా చేయకూడదమ్మా అని చెప్పేసి మాకే ఇచ్చి పంపిస్తారు. ఇచ్చి పంపించేస్తారండి. చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా ఇప్పుడు ఇవన్నీ బంద్ అయిపోయినాయి ఫ్రెండ్స్. విజయవాడకు వచ్చినానా అన్నీ బంద్ అయిపోయినాయి. ఎందుకో నచ్చట్లా. నేను అనుకున్నాను మన దేవుళ్ళకు ఎట్లా ప్రేయర్ చేస్తాము, ముస్లింల దేవుడుకు, క్రిస్టియన్లకి, అందరికీ అందరి దేవుని సమానంగా చూస్తాను అనుకున్నాను. ప్రతి రంజాన్కు ఒక కొబ్బరికాయ కొడదాము అని అనుకున్నాను. బట్ అది మధ్యలోనే బ్రేక్ అయిపోయింది అనమాట. సో మన అపార్ట్మెంట్లో క్రిస్టియన్స్ క్రిస్మస్ వస్తుంది కదా, వాళ్ళు బుక్ చదువుతారు, బైబిల్ చదువుతారు. సరే నేను చదవకపోయినా పక్క నుండి వింటాను, జస్ట్ ప్రేయర్ అయితే చేస్తాను. 10 నిమిషాలు ప్రేయర్కి పోయేదే ఉంది చెప్పండి, అంతే కదా. దేవుళ్ళందరూ సమానమేనండి, మనుషులంతా సమానమేనండి. ఈ కులం మతం భేదం ఇవన్నీ పెద్దోళ్ళు పెట్టినాయి, ఎప్పుడో పెట్టినాయి, అందరం మనుషులమే కదా. సో ఈ నమాజ్ వల్ల ఇవన్నీ గుర్తొచ్చినాయి ఫ్రెండ్స్ నాకైతే. మాకు ఆ విజయవాడ ఇంట్లో ఉంటే నాకు అసలు ఏది పట్టదు, 4 గోడల మధ్య తిన్నమా కానా పీనా సోనా ఈ మూడే.
ఇప్పుడు కూడా మళ్ళీ వస్తుంది. అల్లాహు అక్బర్. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్ అసలు ప్రేయర్ చేసినంతసేపు. ఎందుకంటే మా ట్యూషన్ సార్ వాళ్ళ రూము చిన్నది, ఒక చిన్న కిచెన్, ఒక హాల్లో ఒక 40 మందిని కూర్చోపెట్టి ట్యూషన్ చెప్పించేవాళ్ళు, పిల్లల్ని చదివించేటోళ్ళు. ఎదురుగానే మసీదు. ఎంత పెద్దగా వస్తుందంటే నమాజు మాకు తక్కువ అసలు. ఆ చదువుకునే పిల్లలు నిద్రపోతారు కదా కొంతమంది, చదవబుద్ధి కాక వాళ్ళు కూడా నిద్రలేస్తారు అనమాట. మొత్తం మైక్ సెట్ పెట్టి ఒక ఇస్లాంపుర బజార్ మొత్తం వినిపిస్తుంది నమాజు. ఎందుకంటే బాగా ముస్లింల బజార్ అండి. మాకు మన ఇంటి పక్కన ఉన్నది కూడా ముస్లిం వాళ్ళే, వాళ్ళు అమ్మేసుకుని పోయినారు. ఆ నమాజు ఈ చుట్టుపక్కల వాళ్ళందరికీ వినిపిస్తుంది, అందరికి వినిపిస్తుంది. దాన్ని బట్టి టైం ఎంత అయింది అనేది కూడా మనకు అర్థమైపోతుంది. వాచ్ చూడకుండా అర్థమైపోద్ది. రోజు 3 సార్లు వస్తుంది. ఇప్పుడు టైం 1 అయింది, ఈవినింగ్ 6 అయింది, ఈజీగా తెలిసిపోద్ది. అది విని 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 మనకు కూడా చదవడం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చదవనీకి వచ్చేస్తుంది. ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు కొద్ది దూరంగా అయితే చిన్నగా కనిపిస్తుంది, కానీ ట్యూషన్ సార్ వాళ్ళ ఇంట్లో మాత్రం స్పష్టంగా క్లియర్గా నోటికి వచ్చేసేది నమాజ్ చేయడం. ఓకేనా ఫ్రెండ్స్, ఏమనుకోకండి దేవుళ్ళ గురించి ఇలా మాట్లాడుతున్నానండి. నాకైతే దేవుళ్ళందరూ ఒకటే, హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరూ ఒకటేనండి. మా పిల్లలకు కూడా నేను అలాంటి భేదాలు చెప్పను. క్రిస్టియన్ అయినా కానీ ముస్లిం అయినా కానీ వాళ్ళకి మంచిగా లాంగ్వేజ్ కూడా మాట్లాడడం వస్తుంది పిల్లలతో కలిసి తిరిగితే. వాళ్ళ పండుగలకి ఏమైనా ఇస్తే తీసుకోమంటాం, మన పండుగలు వస్తే కూడా చాక్లెట్ ఇవ్వమని చెప్తాను నేను ఖచ్చితంగా, డెఫినెట్గా పిల్లలకు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Please like, comment and subscribe. ఈ రోజుతో లాస్ట్ డే మిర్యాలగూడలో. అందుకే గాలికి గాలి బాగా పీల్చుకొని పోతుంది, తల్లిగారింటి గాలి బాగా పీల్చుకొని పోతుంది. మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏమో, రావడమే చాలా రేరు, అందుకే అనమాట. ఓకేనా, బాయ్ బాయ్.